ఫ్రెండ్స్, ఇప్పుడు సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా నిఖిల్ కావ్యల గురించి మనకి తెలిసిందే కదా. సో ఇప్పుడు వచ్చేసి కావ్య నిఖిల్ బ్రేకప్ అయిపోయిందా అని చెప్పి అడుగుతున్నారు. వాళ్ళకి బ్రేకప్ అయిపోయిందో లేదో ఇప్పుడు అంటే నిఖిల్ వచ్చేసి కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్లో కొంచెం పాస్ చేద్దాం అనుకున్న అనుకుంటున్నాను అంటే వాళ్ళిద్దరూ కొంతకాలం సైలెంట్గా ఉందాం అనుకుంటున్నారు. తర్వాత ఇంకా డెస్టినీ ఎట్లా ఉంటే అట్లా అని చెప్పి అనుకుంటున్నారు. సో మనం అయితే దాని గురించి అయితే మాట్లాడుకోవద్దు. యాక్చువల్గా చిన్ని సీరియల్లో నిఖిల్ రాబోతున్నాడు అని చెప్పి పెట్టారు. కానీ ఇప్పుడు వాళ్ళిద్దరు బ్రేకప్ అయిపోయింది కదా, ఎందుకు వస్తారు అన్నట్టు కొంతమంది మెసేజ్ పెట్టారు. బ్రేకప్ అయిపోయిన దానికి చిన్ని సీరియల్లో రావడానికి దానికి దీనికి సంబంధం లేదు. ఎందుకంటే ఇప్పుడు చిన్ని సీరియల్లో వచ్చేసి వాళ్ళ అన్నయ్య చనిపోయాడు, అంటే సత్యంబాబుని చంపేశారు. అది చంపింది దేవ, అంటే వర్మ చంపాడు. కానీ వర్మ చంపాడని ఎవరికి తెలియదు. తను వచ్చేసి ఆ నేరం బాలరాజు మీద వేసాడు, అవునా? సో ఇప్పుడు బాలరాజు జైలుకి వెళ్ళాడు, వాళ్ళ అన్న చనిపోయాడు. కానీ దానిని అసలు చంపింది వర్మ అని చెప్పి ఇన్వెస్టిగేషన్ చేయటానికి ఒక ఆఫీసర్ కావాలి. ఇంతకుముందు ఆల్రెడీ కావేరి అని నిరూపించడానికి వచ్చాడు నిఖిల్. ఇప్పుడు ఆ నిఖిల్నే తీసుకురావాలి, లేకపోతే నిఖిల్ని తీసుకురాకపోతే ఇంకొకరిని ఎవరినైనా ఇంట్రడ్యూస్ చేయాలి. వచ్చినా నిఖిల్నే తీసుకొస్తారు కానీ ఎవరైనా ఇంకొకరిని అయితే ఇంట్రడ్యూస్ చేయరు. లేకపోతే ఇప్పుడు ఇది మొత్తం ఏం జరిగిందని తీయడానికి కావ్య తీయాలి, అంటే కావ్యనే ఇన్వెస్టిగేషన్
చేసి ఎవరు దోషులు అనేది నిరూపించాలి. బట్ చూద్దాం ముందు ముందు నిజంగానే నిఖిల్ని తీసుకొస్తారా.